ఆ గ్రామ రైతు ప్లస్ మాజీ జెడ్పీటీసీ మెంబర్ అయినటువంటి, అంటే దాచేపల్లి మండల మాజీ జెడ్పీటీసీ మెంబర్ శ్రీ కట్టా తిరుపతి రెడ్డి గారు రైతులతో కలిసి వచ్చారు.
జెడ్పీటీ.
ఆయన కూడా ఒక పెద్ద రైతు. ఆయన కూడా అక్కడ చాలా తోటలు వేసి ఉన్నారు. దానికి దీనికి తేడా, దీని కాపు వివరణ అంతా కూడా ఆయన మాటల్లో విందాం ఇప్పుడు. చెప్పండి సార్ రెడ్డి గారు.
సరే, ఈ సంవత్సరానికి కాలానికి అనుగుణంగా అయితే ఈ విత్తనం ఉంది ఫస్ట్.
ఓకే,
రెండవది రైతును కూడా ఒప్పుకోదగ్గోడే, వాడు ఎలా తిప్పలు పడ్డాడో ఏందో కానీ మొత్తం మీద చేను పట్టకొచ్చిండు బాగానే.
అది పక్కనే ఉన్నారు సార్ రైతు. బాగా ఓకే.
మేము కూడా ట్రై చేస్తున్నాం కానీ ఇంత పట్టక రాలేకపోయినా.
ఆహాహా ఓకే.
అయితే సరే, విత్తనం కూడా సరే, కాపు చిక్కదనం కానీ, పూత వచ్చే విధానం కానీ, గణుపు కొంచెం దగ్గర దగ్గర ఈ గణుపు ఉంది ఇక్కడ, ఇగో ఈ గణుపుకి ఇక్కడ నాలుగు మూడు కొంచెం చూసిన వెరైటీలో కంటే డిఫరెంట్ వెరైటీగా ఉంది.
Okay okay
ఈ సంవత్సరానికి అనుకూలమైన విత్తనం ఇది.
ఓకే ఓకే. ఇది బొబ్బర నల్లి పరిస్థితి అండి.
సరే, రే బొబ్బర అయితే లేదు,
ఓకే ఓకే. నల్లి కూడా
నల్లి కూడా లేదు, అందుకే బాగా చేసినట్టు రైతు.
రైతు రైతు అయితే మెచ్చుకోదగ్గ విషయం ఇది.
నేను మెచ్చుకో, నేను బాగానే చేస్తా, బాగా చేస్తా, బాగా చేసిన ఫైవ్ పర్సెంట్ బొబ్బరు ఉంది మా దాంట్లో.
ఓకే
నల్లి కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది, అయినా దాన్ని ఆపలేకపోయా.
ఓకే. ఆహాహా
నల్లి ఆపుతూనే ఉన్నా ప్రయత్నం నేను చేస్తానులే. కానీ గింజ శాతం కూడా చివరి దాకా ఉందండి.
ఓకే
కొన్ని కాయలు ఏం చేస్తాయంటే గింజని మధ్యలోనే వదిలేస్తాయి.
ఓకే.
ఈ ఈ దిగవకి గింజ ఉండదు, ఈ లాస్ట్ దాకా ఉన్నాయి మరి గింజలు.
చెప్పండి. లాస్ట్ దాకా ఉన్నాయి గింజలు, అంటే కాయ బరువు కూడా బాగా రావచ్చు, అంటే కాటాలు ఎక్కువ వస్తాయి, కింటాలు కూడా పెరుగుతాయి, దిగుబడి బాగా వస్తుంది.
బరువు కూడా రావడానికి అవకాశం, కాటాలో దిగుబడి అయితే వస్తుంది, ఇది వెయిట్ అయితే వస్తుంది.
ఓకే ఓకే. వెయిట్ అయితే బాగా వచ్చేది. రండి సార్ ముందుకు రండి.
ఎన్ని మొక్కలు పట్టినాయి ఎకరాకి మరి?
ఎకరానికి రెండు వందల డెబ్బై, రెండు వందల యాభై అట్లా రెండు వందల యాభై బయట అని చెప్తున్నాడు. అది సాలుకి సాలుకి పద్దెనిమిది వేలు పెట్టారంటే ఎకరానికి
రెండు వందల యాభై నాలుగు
ఎక్కువ పదమూడు వేలు సరిపోతాయి.
ఎక్కువ సరిపోతాయి.
కానీ మన సైడ్
అది కొంచెం
మామూలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల లోపు
మందు కట్టలు ఎన్ని పెట్టాడు?
మందు కట్టలు పన్నెండు పది పెట్టిండంట.
వేస్తే ఈ కాయ ఇంకా కొంచెం బుట్టలాగా రావటము, కాయ కూడా ఇంకొంచెం సైజు పెరగటం.
బుట్టలాగా వస్తుంది.
మీ విత్తనం అందరికీ బాగానే ఉండాలి కానీ రైతు బాగా కష్టపడుతుంది. మంచి రైతువే నువ్వు, ఎలా తిప్పలు పడుతున్నావు కానీ బాగా కష్టపడుతుంది.
అయితే ఒక ఫోటో తీయండి.
దీన్ని కష్టం మేము కూడా చేస్తున్నాంలే కానీ సరైన టైంలో ఇప్పుడు బొబ్బర వేవు నడుస్తుందా, తామర పురుగు నడుస్తుందా, నల్లి నడుస్తుందా అనేది గమనించడం ఒక గొప్ప.
అది అది కావాల్సింది.
అది ముందు
అది మెయిన్ పాయింట్.
దాన్ని బట్టి ఆ మందులు మనం స్ప్రే చేసుకోవాలి.
నేను ఆ పిచ్చి పిచ్చి అని కొట్టకుండా.
అది అది అది
ఎప్పుడు పడితే అప్పుడు ఎలాంటివి పడితే అలాంటివి కాకుండా ఆ ఏదో మొన్న అది కొట్టిన వేయాలి ఇది కొడుతున్నాం అనేది కాదు.
అది.
PRAJWAL SEEDS.